హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మొన్న అయితే మందు కొట్టిన ఒక రీసెంట్గా ఫైవ్ డేస్ సిక్స్ ఫైవ్ నుంచి సిక్స్ డేస్ అయితే అవుతుంది. అయితే మనకి ఆ రోజు చూసుకున్నట్టయితే నేను ఎందుకు కొడతాను సీన్ ఓనర్ బాగా పైసలు ఎక్కువ కొడతాడు అది ఇది అని అయితే అనుకున్నా. కాకపోతే అప్పుడైతే ఎట్లుందంటే చెట్టు అంతా ముడతతోని అంటే ఇగురు కూడా వస్తున్న ఆశ లేకుండా ఉండే. అంటే దీనికి మందు ఎందుకు కొడతాడు, ఉన్న కాయను కోసి వదిలిపెడతా కదా అనిపించింది నాకైతే. కాకపోతే ఇప్పుడు మాత్రం దాని ఇంప్రూవ్మెంట్ అయితే చాలా ఎక్కువ అయితే మనకు కనిపించింది. కాబట్టి నేను వస్తుంది కదా స్ప్రే చేయాలి. కానీ ఏమనుకున్నానంటే అది ఎట్లా ఉండని సీను దాని టైం అయిపోయేదాకా, ఎక్స్పైరీ డేట్ అయిపోయేదాకా మాత్రం అది లేకున్నా, గ్రోత్ ఉన్నా లేకున్నా ఒక గ్రోతింగ్ మందును మేమైతే నల్లికైతే వేయడం అయితే జరిగింది. దాని ఇంప్రూవ్మెంట్ అయితే మాకైతే చాలా రిజల్ట్ అయితే చాలా చక్కగా వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అయితే హోప్ అయితే కోల్పోకండి. అదే చెప్పాలనుకున్నా. అందుకోసం అయితే మొన్న నేను షార్ట్ వీడియో మందం కూడా తీయలేదు, ఎందుకు దండగ కొడతాను పైసలు బాగా ఎక్కువ అని సంథింగ్ నేనే అనుకున్నా. దీని గురించి ఇంకా ఫుల్ వీడియో కావాలంటే మనకైతే రేపు ఉదయం ఎనిమిది గంటలకైతే వస్తుంది, చూడండి. ఫుల్ వీడియో చేసి అయితే పెడతాను. Thank you for watching.